బయట నుంచి వచ్చే శత్రువులను గుర్తించగలం, కానీ ఇంట్లో ఉండే శత్రువులను ఎలా గుర్తించగలం? ఎదురుగా వచ్చి పోరాడితే ఎంతమందినైనా ఎదుర్కోవచ్చు, కానీ కంటికి కనబడని శత్రువులతో పోరాడడం చాలా కష్టం. మెగా కుటుంబంలో ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే allu arjun మెగా ఫ్యాన్స్ మధ్య రోజు రోజుకి దూరం పెరిగిపోతుంది, కానీ తగ్గడం లేదు. ఏదైనా కొత్త సినిమా విడుదలకు సిద్ధమైనప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ మధ్య ఎంత స్థాయిలో వైషమ్యాలు ఉన్నాయో అర్థమవుతున్నాయి. Pushpa 2 రిలీజ్ సమయంలో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్, allu arjun అభిమానుల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఇక ఆ సినిమా హిట్ అయిన తర్వాత గేమ్ చేంజర్ ఫ్లాప్ కావడంతో రామ్ చరణ్ అభిమానులను కూడా టార్గెట్ చేశారు బన్నీ ఫ్యాన్స్. ఇద్దరి ఫోటోలు పక్కపక్కన పెట్టి ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేశారు. మా చిరంజీవి లేకపోతే మీ allu arjun ఎక్కడి నుంచి వచ్చాడురా అని ఒకరంటే, అల్లు అరవింద్ ఉన్నాడు కాబట్టి చిరంజీవి ఈ రోజు ఇండస్ట్రీలో ఈ స్థాయిలో ఉన్నాడు అంటూ మరొకరు. ఇలా సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్ హరిహర్ వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా మరోసారి అల్లు మెగా ఫ్యాన్స్ మధ్య దూరం స్పష్టంగా కనిపిస్తోంది. సోషల్ మీడియాలో పవన్ సినిమాను టార్గెట్ చేస్తూ బన్నీ ఫ్యాన్స్ పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతున్నారు. మా Pushpa 2 opening day collection అంత ఉండదు మీ పవన్ కళ్యాణ్ సినిమా రేంజ్ అంటూ allu arjun అభిమానులు చేస్తున్న కామెంట్స్ మెగా ఫ్యాన్స్ కు చిరాకు తెప్పిస్తున్నాయి. ఇది నిజంగా allu arjun ఫ్యాన్స్ పెడుతున్నారా, లేదంటే వాళ్ళ మధ్య దూరం పెంచడానికి ఇంకెవరైనా ఆ ముసుగు వేసుకొని చేస్తున్నారా అనేది అర్థం కావడం లేదు. కాకపోతే allu arjun బొమ్మతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. గతంలో కూడా కొన్నిసార్లు మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య గొడవలు జరిగినప్పుడు బన్నీ సైలెంట్ గా ఉండిపోయాడు. అప్పుడే ఆయన మీద చాలా వరకు విమర్శలు వచ్చాయి. అభిమానులను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత హీరోల మీద ఉంది అని బన్నీకి చాలా మంది చెప్పి చూశారు కూడా. అయితే ఇప్పుడు హిట్స్ లో ఉన్నాడు కాబట్టి ఆయన టైం నడుస్తుంది అనేవాళ్ళు కూడా లేకపోలేరు. ఏదేమైనా కూడా పవన్ కళ్యాణ్ సినిమా విడుదలవుతున్న సమయంలో సోషల్ మీడియాలో ఇలా బన్నీ పేరుతో కొంతమంది చేస్తున్న అరాచకాలు ఇద్దరి అభిమానుల మధ్య దూరం మరింత పెంచుతున్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.